వెల్కమ్ టు ఐడ్రీ మీడియా మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ప్రతిరోజు కల్తీ జరుగుతూనే ఉంది అవి తీసుకుంటూ ఉన్నాము అనారోగ్యాల బారిన పడుతూనే ఉన్నాము అయితే ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు ఆహార పదార్థాలు కల్తీ చేయాల జరిగిందని సో సింపుల్ టెస్ట్లే ఉన్నాయి సో ఈరోజు మనం మిల్క్ గురించి తెలుసుకుందాం వీటిలో ఏది బెస్ట్ మిల్క్ సో మిల్క్ గురించి రకరకాల కథనాలు వింటూ ఉన్నాం కదా ఈ మిల్క్ తీసుకోవడం వల్లనే అనేక రకాల హార్మోన్ ఇంబాలెన్స్ వస్తున్నాయని రకరకాల క్యాన్సర్లు వస్తూ ఉన్నాయని సో వీటిలో ఏది బెస్ట్ మిల్క్ సో ఏది కల్తీ జరిగిన మిల్క్ ఇంట్లోనే టెస్ట్ చేసి తెలుసుకోవడం ఎలాగా స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్లో ఉన్నాం మనతో పాటు ఎండి ప్రకాష్ గారు ఉన్నారు సో జూనియర్ సైంటిస్ట్ హెమస్ట్రీ గారు ఉన్నారు సార్ నమస్తే అండి మేడం నమస్తే నమస్తే సో ఈ రెండింటిలో అసలు ఏవి కల్తీ పాలు ఏవి పాలు అసలు ఏం కలుపుతారు దాంట్లో చిక్కదనం కోసం కావచ్చు లేదా పాల క్వాంటిటీ పెంచడం కోసం కావచ్చు అవి మన ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అంటే దీని పాలకున్న ముందు నేను చిన్న ఒక పాయింట్ చెప్దాం సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి అంటే యానిమల్కి ఫస్ట్ ఫీడ్ పెట్టాలి కదా బలమైన ఫీడ్ పెడితేనే పాలు వస్తాయి ఆ ఫీడ్ లో ఫ్యాట్ అన్నీ కూడా ప్రాపర్గా ఉంటేనే బయట అవుట్పుట్ కూడా ఫ్యాట్ వస్తుంది మంచిగా మంచి పాలు వస్తాయి ఇప్పుడు ఏమవుతుందంటే దానికి పెట్టే దాంట్లో ఎండుగడ్డి అది పచ్చగడ్డి పెట్టినా అవన్నీ కూడా పెస్టిసైడ్స్ కంటామినేట్ అయ్యి ఉంటాయి అలా తింటుంది అది తిన్నప్పుడు దాని బాడీలో కలుపుతుంది అట్ ది సేమ్ టైమ్ దాన్ని హెల్దీగా ఉండడానికి ఒక అన్హెల్దీ కానీ బఫిలో ఉంది అంటే దానికి యాంటీబయాటిక్స్ వేస్తారు పాలు ఆపుతాం మానరు కదా తీయడం అయితే పాలు తీసుకుంటూనే ఉంటాం రెండోది ఇంకా ఎక్కువ అవుట్పుట్ ఇవ్వడానికి ఆక్సిడాసిన్ అని ఒక ఇంజెక్షన్ అయితే ఇస్తారు హార్మోన్ ఇంజెక్షన్ ఇస్తారు ఇవన్నీ మనకి వింటున్నామని చూస్తున్నాం సో అప్పుడు ఆ రెసిడ్యూస్ ఏదైతే ఉన్నాయో అవి పాలల్లోకి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ సో థ్రెట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సోర్స్ అంటే యానిమల్ ఫీడ్ యానిమల్ ఫీడ్ కూడా క్వాలిటీ ఫీడ్ పెడితేనే మంచి అవుట్పుట్ వస్తుంది దీనికంటే ఏంటంటే రెగ్యులేషన్స్ స్ట్రాంగ్ రెగ్యులేషన్స్ రావాలి ఎఫ్ఎస్ఎస్ లో కూడా డ్రాఫ్ట్ లో పెట్టారు డ్రాఫ్ట్ లో పెట్టిన ఇంకా ఫైనల్ బిల్ అవ్వలేదు ఆ బిల్ కానీ పార్లమెంట్ లో పాస్ అయితే రియల్లీ హ్యాపీ అది అంటే నాకు అనిపించిన దాంట్లో ఇంక్లూడింగ్ యానిమల్ ఫీడ్ కూడా ఎఫ్ఎస్ఎస్ అండర్లోకి వస్తే చాలా హ్యాపీ అని నేను అనుకుంటున్నాను అట్ ది సేమ్ టైం ఇంకొక థ్రెట్ ఏంటంటే కొన్ని కంపెనీలు ఫీడ్ లో ఫ్యాట్ గ్లోబల్స్ ఇవన్నీ కూడా పెట్టి లైక్ మనం బిస్కెట్స్ ఎలా తింటాము అట్లాగే ఒక బిస్కెట్స్ లాగా చేసి దాన్ని యానిమల్ ఫీడ్గా వాడతా అది ఫార్ములేటెడ్ అంతలో ఫ్యాట్ ఉంటుంది గేది ఒకసారి తిన్న తర్వాత అది బఫెల్లో కానీ అది కౌ కానీ ఇంటేక్ తీసుకున్న తర్వాత అవుట్పుట్ ఫ్యాట్ ఎంత రావాలో అంత క్యాలకులేటెడ్గా ఫార్ములాస్ తయారవుతాయి అంటే లోపల ఇప్పుడు బయట ఫ్యాట్ ఇచ్చాము అది లోపల డైజెస్టివ్ నేచర్లో వెళ్ళి బయటకి ఎల్లుట్ అవ్వాలి బట్ అది యాక్చువల్ ఫ్యాట్ ఏదైతే ఇచ్చామో అదే ట్రాన్స్ఫార్మ్ అయితే అది హెల్తీ ఫ్యాట్ కాదు కదా బయటకు వచ్చేది అంటే సైంటిఫిక్గా కూడా మన ప్రాపర్ అప్రోచ్ ఉండాలి అట్ ది సేమ్ టైమ్ సోర్స్ నుంచి కూడా ఏదైతే యానిమల్ ఫీడ్ ఉంటుందో అది కూడా టెక్నికల్గా క్వాలిఫైడ్ అయి ఉండాలి ఇది ఉన్నప్పుడు దాని తర్వాత ఇప్పుడు అది ఒక థ్రెట్ మనకి సో దాన్ని మనం ఎలా ఆపగలం అంటే అది గవర్నమెంట్ యాజ్ వెల్ ఎస్ ప్రైవేట్ ఇండస్ట్రీస్ అంతా కూడా కలిపి ఒక రెగ్యులేషన్స్ మీద పని చేయాల్సి వస్తుంది సో అది కంబైండ్ యాక్టివిటీ ఇట్ ది సేమ్ టైం ఇప్పుడు ఫుడ్ మిల్క్ అడల్టరేషన్ వచ్చామంటే మల్టిపుల్ అడల్టరేషన్ ఛాన్సెస్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అదే దాంట్లో యూరియా కూడా వేస్తుంది ఇప్పుడు పంట పొలాల్లో యూరియా వేస్తారు యూరియా దీంట్లో కూడా ఉంటుంది బట్ దానికి లిమిట్ ఉంది అంత దీని లిమిట్ దాటి ఉంటే యూరియా టెస్ట్ చేస్తాం అట్ ది సేమ్ టైం దీని యూరియా ఉంది అంటే ఫీడ్ అంటుంది కదా ఫీడ్ దట్స్ అంటే యూరియా ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఇవన్నీ ఏంటంటే అది ఫీడ్ ద్వారా కానీ అది ఇంటెక్ తీసుకుంటే అది మళ్ళీ మిల్క్లోకి ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అదేమీ బయటదేమి ఉండదు కదా ఇప్పుడు బాడీలో దానికి కూడా రెసిజ్యూస్లు వండుకోకూడదు కదా అది మిల్క్లోకి వస్తుంది ఆ మిల్క్ మనం తాగుతాం సో ఇది ఒక ప్రాబ్లము లేదా మనకి ఇంటికి వచ్చే లోపలనే ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ కలిపేయడం వాటర్ కలిపేస్తే అది ఎంత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లీటర్ థర్టీ రూపీస్ ఉందనుకోండి ఇంకొకరు ట్వంటీ ఫైవ్ రూపీస్కి వేస్తున్నారు దాంట్లో ఏదో మీనింగ్ ఉంటుంది కదా సో అది ఒక ప్రాబ్లమ్ అంటే లూజ్ ప్యాకెట్స్ ఇచ్చినప్పుడు లూజ్ మిల్క్ అది ఇంటికి సప్లై చేసినప్పుడు అదే సప్లై చేయన్లో మనకి డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి హోమ్ హోజినైజ్ మిల్క్ అని ప్యాస్ మిల్క్ హోమ్ హోజినైజ్ మిల్క్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కూడా డిస్ట్రిబిన్యూషన్ ఎలా చేశారంటే పర్సెంటేజ్ ఆఫ్ ద ఫ్యాట్ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ బఫెల్లో మిల్క్ అని ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నాం కదా వెరీ డిమాండెడ్ బట్ అన్ని బఫెల్లో సార్ అవైలబుల్ లేదా అనేది ఇంకా క్వశ్చన్ మార్కే లేనప్పుడు ఎలా ఈ ప్రొడక్షన్ జరుగుతుంది అన్నది స్టిల్ ఇట్ ఈస్ ఎ క్వశ్చన్ కానీ థిక్ మీ కూడా వచ్చింది అదంతా చూపిస్తారు ఇప్పుడు అదేం చేస్తారు ఎప్పుడైనా ఇండస్ట్రీలో ఏమవుతుంది కలెక్టింగ్ ఫ్రమ్ ద విలేజెస్ లో ఫార్మర్స్ నుంచి కలెక్ట్ చేసి కలెక్ట్ చేసింది చిల్లింగ్ సెంటర్కి వస్తుంది చిల్లింగ్ సెంటర్ నుంచి విత్ ఇన్ ది స్పాన్ ఆఫ్ ఫోర్ అవర్స్ లో మ్యానుఫాక్చరింగ్ ఫెసిలిటీకి వచ్చేయాలి మ్యానుఫాక్చరింగ్ ఫెసిలిటీలో మినిమం దానికి కావాల్సిన ఎస్ఎన్ఎఫ్ టెస్టింగ్స్ అవన్నీ చేసి క్వాలిఫైడ్ మిల్క్ ని లోపల చిల్లింగ్ సైలోకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఇమీడియట్గా దాన్ని ప్యాస్ చేసుకుంటారు ఎప్పుడైతే ప్యాక్ రేషన్ అయిందో మైక్రోబెల్ గ్రోత్ని క్లీన్ చేస్తుంది కాబట్టి అక్కడ మీకు చిల్లింగ్ కండిషన్లోనే మీకు ప్యాకింగ్ కూడా అయిపోతుంది సో అక్కడ మైక్రోబెల్ గ్రోత్ రిసిస్ట్ చేస్తుంది కాబట్టి ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ షెల్ఫ్ లైఫ్ తో మనకైతే ట్రాన్స్పోర్ట్ అవుతుంది మనం ఇక్కడ ఇంటికి వచ్చాక కాచుకుంటున్నాము ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫ్యాట్ అయినా ఏదైనా సరే ఎక్స్టర్నల్ గా యాడ్ చేసి మళ్ళీ హోమోజ్ చేస్తారు ఏది డైరెక్ట్ గా బెల్ మిల్క్ రాదు ఇప్పుడు అది కలెక్టింగ్ ఫ్రమ్ ద డిఫరెంట్ బఫిలో కలెక్టింగ్ ఫ్రమ్ డిఫరెంట్ కౌస్ అది కూడా అవ్వచ్చు లేకపోతే మిక్స్డ్ మిల్క్ అయ్యి ఉండొచ్చు డోంట్ నో అది డిపెండ్స్ అప్ ఆన్ ఆ కేటగిరీని బట్టి సిక్స్ పాయింట్ ఫైవ్ ఫైవ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒకప్పుడు పాలు కల్తీ జరిగిందంటే ఓన్లీ వాటర్ కలిపే వాళ్ళు పలచకుండాయి సో ఇది ఇది మంచి పాలు అనుకునే వాళ్ళం కానీ ఇప్పుడు పాలు తాగితే హార్మోన్ ఇంబాలెన్స్ వస్తుంది సో చిన్నపిల్లలే తక్కువ వయసులోనే ఆడపిల్లలు పిబర్ వెళ్తున్నారని తెలుస్తుంది ఇవన్నీ రకరకాల మనకు ఒక క్లారిటీ ఉంది సో రెండోది వచ్చేసరికి మీరు ఎప్పుడైనా పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్లారనుకోండి ఫేవర్ వస్తే వన్ వీక్లో తగ్గిపోద్ది అని డాక్టర్ చెప్తాడు బట్ యూ విల్ నాట్ సాటిస్ఫై టిల్ హీఈస్ నాట్ రైటింగ్ యాంటీబయాటిక్ ఆయన మంచి డాక్టర్ కాదంటాం మనం ఈ ఇది ఎక్కడైతే మన క్యూరియాసిటీ ఉందో ఏదైనా సరే త్వరగా అయిపోవాలన్న కోరిక మన కొంపం వస్తుంది సో అందులో ఇది ఒక భాగము ఇప్పుడు నేను చూసేది ఏంటంటే ప్రతిదీ ఇంట్లో ఈజీగా ఎలా చేసుకుంటారు ఈ యూరియా వాటర్ కలపడంతో పాటు ఇప్పుడు మేము చూపించేది ఏంటంటే స్టార్చ్ కలుపుతారు స్టార్చ్ ఎందుకు కలుపుతారు అంటే థిక్నింగ్ ఏజెంట్ ఇప్పుడు వాటర్ కలిపాను కానీ మీకు చిక్కగా కనపడాలి చిక్కగా కనపడాలంటే నేను స్టార్చ్ కలిపితే నాకు రేట్ తగ్గుతుంది చూడడానికి చిక్కగా కనపడుతుంది ఇప్పుడు అలాంటి స్టార్చ్ కలిపిన మిల్క్ కానీ ఒకవేళ మీ ఇంటికి వస్తే మనం చేసుకున్నది సింపుల్ టెస్ట్ ఇక్కడ అన్ని కూడా ఈజీగా అవైలబుల్ మార్కెట్లో ఒకటే ఈ టింక్చర్ బయట మనము ఐడినది మెడికల్ షాప్ నుంచి కొని తెచ్చింది ఇవన్నీ అవైలబుల్ ఇక్కడ ఇప్పుడు హిమశ్రీ చేసి చూపిస్తుంది ఏది మంచి మిల్క్ ఏది చెడ్డ మిల్క్ ఒకసారి దాంట్లో ఉన్న కలర్ వేరియేషన్ వచ్చింది ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయోడిన్ సొల్యూషన్ ఇది ఒక టూ ఎంఎల్ వరకు ఇందులో మిల్క్లో లో యాడ్ చేసుకోవాలి గ్లాస్ మిల్క్లో లో నెక్స్ట్ ఆల్సో ఇందులో కొంచెం యాడ్ చేసుకుంటాం ఇది కలర్ చేంజ్ అవలం అంటే మనకు అయోడిన్ సొల్యూషన్ లా కనిపిస్తుంది అయోడిన్ సొల్యూషన్ ఒకటే ఉంది బట్ ఇది చూస్తే కలర్ చేంజ్ అయింది సో ఇందులో స్టార్చ్ కలర్ స్టార్చ్ ఉంది కాబట్టి అది బ్లూ కలర్ వచ్చింది ఓకే నార్మల్ మిల్క్ అయితే నార్మల్ మిల్క్ అందులో రాదు ఓకే అందులో స్టార్చ్ లేనట్టు ఇందులో స్టార్చ్ ఉన్నట్టు ఎస్ ఇలాంటి స్టాచ్లు కలిపి అసలు ఎవరికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని అర్థం కావట్లేదు సార్ నిజంగా థిక్ మిల్క్ కోసం ఇంత చేస్తున్నారు ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయో సో ఈ కలర్ చూస్తే భయంకరంగా ఉంది వైట్ వేరియషన్ వచ్చేసింది ఎస్ ఇంట్లోనే సింపుల్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు సో బయట దొరికే లూజ్ దొరికే మిల్క్ కన్నా ఈ ప్యాకెట్ మిల్కే ఇది చూస్తే అంటే అక్కడ అట్లీస్ట్ ఒక సిస్టమ్ ఉంటది సిస్టమ్ లోకేజ్ ఫుడ్ కి ఏమవుతుందంటే ఎక్కడ అడల్టరేషన్ ఛాన్సెస్ సప్లై చైన్ మేనేజ్మెంట్ లో ఉండడానికి ఛాన్సెస్ ఉండదు అట్లీస్ట్ మంచి కంపెనీస్ ఏంటంటే ఐఎస్ అంటే ఫుడ్ సేఫ్టీ మేనేజ్ సిస్టమ్ ప్రాక్టీసెస్ ఇవన్నీ కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ తో సహా వాళ్ళు ఫాలో ఉంటారు సో ఇది కంటిన్యూస్ అప్రోచ్ అంటే బ్రాండ్ వాల్యూ ఎవరు కూడా పోడ పోగొట్టుకోవరు సో ఆ బ్రాండ్ వాల్యూ నిలబెట్టుకోవడానికి దే వాంటెడ్ టు గివ్ ఏ క్వాలిటీ ప్రొడక్ట్ ఈ విందు రూపాయి కావాలంటే పెంచుతారు తప్ప తగ్గించుకోరు సో లాస్ అవుతున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ నిజంగానే వాళ్ళకి మీరు కంటిన్యూస్కి ఈ మధ్య చూస్తుంటే ప్రతి మిల్క్ వన్ రూపీ వన్ రూపీ చొప్పుడు పెరుగుతూనే వస్తున్నాయి బట్ పబ్లిక్ హాల్స్ నాట్ ఫైటింగ్ విత్ హిమ్ ఎందుకంటే అది ఆ బ్రాండ్ ఆ క్వాలిటీ ఇస్తుంది అనేది కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి యూఆర్ పేయింగ్ ఫర్ ద బట్ ఎక్కడైతే మీకు లూజ్ ప్యాకెట్స్ కానీ ఈ థ్రెట్ ఎవరికి ఉంటుందంటే హోటల్స్కి వేసేటప్పుడు అక్కడ పాల పేటలకు కొంటాడా లేదా లేదా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారా అన్నది డౌట్ ఇప్పుడు టీ స్టాల్స్లో ఎలాంటి వస్తుందో డౌట్ సో ఇక్కడ అక్కడ ఇచ్చే కేటగిరీ ఆఫ్ ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో కూడా అడల్టరేషన్ చేసే కంపెనీలు కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు సో ఇక్కడ ప్యాకెట్లు అమ్ముతారు దాని మీద పేరు ఊరు ఉండదు మరి అవన్నీ కూడా త్రెట్టే కదా అంటే దే దే టు టు టెల్ అబౌట్ నేమ్ పబ్లిక్ సో ఇవన్నీ కూడా అందరూ చెడ్డ వాళ్ళని ఇందులో కొంతమంది చేయడం వల్ల ఆ సమూహంలో మనం కూడా ఒక భాగస్థలమే కాబట్టి డెఫినెట్ గా పబ్లిక్ హెల్త్ మీద ఇంపాక్ట్ చూపించినప్పుడు మనం రియాక్ట్ అవ్వాల్సిందే సో ఇలాంటి ఈ పాలు మనం రోజు తీసుకుంటున్నాము ఎలాంటి సమస్యలు వస్తాయి స్టార్చ్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ స్టార్చ్ కలిపాడు మోర్ స్టార్చ్ మనకేంటి డైజెస్టబుల్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి డైజెస్ట్ అయిపోద్ది కాబట్టి మీకు ఇంపాక్ట్ తెలియదు బట్ యూఆర్ పేయింగ్ మోర్ అంటే సబ్ స్టాండర్డ్ అంటే క్వాలిటీ ఒక త్రీ పర్సెంట్ ఫ్యాట్ ఏదో ఉండాలి మేడం స్టార్చ్ కలిపి తిక్కగా వచ్చేసింది బట్ అందులో ఉన్నది వన్ పర్సెంట్ ఫ్యాటే ఉంది బట్ యూఆర్ లూజింగ్ యువర్ అమౌంట్ నేను మిమ్మల్ని చీట్ చేస్తున్నాను ఇలా చేయడం వల్ల సో స్టార్చ్ ఇంటెక్ తీసుకుంటారు బట్ ఇట్స్ నాట్ అప్పుడు మీకు ఏమవుతుందంటే మామూలుగా ఏంటంటే ఆ మిల్క్ తాగితే మీకు ఆకలి త్వరగా ఇది తాగితే ఇంకా మీకు ఆకలి అయితే అదే డిఫరెన్స్ అంతే కదా సార్ ఆ స్టార్చ్ ఎక్కడ నుంచి వస్తుంది ఎలాంటి కంపౌండ్స్ అనేవి ఉంటాయి దాంట్లో అనేది కూడా మన హెల్త్ స్టార్చ్ మంచి క్వాలిటీ కాబట్టి బ్లోటింగ్ ఇష్యూస్ వస్తాయి ఎస్ పాలు తాగాము మనకి ఎందుకు ఆగలేయట్లేదు పాలు తాగాము మనకి బలం రావట్లేదు ఇలాంటి వింటూ ఉంటే ఇలాంటి చేసినప్పుడు సార్ జరగకుండా ఉండాలని కోరుకున్నాం సో నిజంగానే పాలు ఎక్కడి నుంచి తీసుకున్నప్పుడు ఒక రెండు మూడు రోజులకి ఒకసారి ఇలాంటి టెస్ట్ ఇంట్లోనే చేసుకోవచ్చు టెస్ట్ చేసి దాన్ని కంటిన్యూ చేయాలా లేదా అని ఆలోచించాలని కోరుకున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి